ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు స్పష్టంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీలు అంటేనే ఒక అసూయ, బీసీలు అంటేనే గిట్టనటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారిని చాలా సందర్భాల్లో మాట్లాడారు. బీసీలు ఎంత, బీసీలలో ఐక్యత లేదు, బీసీలతోటి ఏ రకమైనటువంటి మోసాలు చేసినా మోసపోతున్నటువంటి ధీమాతో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారికి నేను స్పష్టంగా అడుగుతున్నా, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ మా తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలోనే గతంలో కూడా అనేక ప్రయోగాలు జరిగినాయి. 100% జరిగిన తర్వాతనే మేమందరం కూడా తమిళనాడుకి వెళ్ళి అక్కడ జరిగినటువంటి తీరును పూర్తిగా పరిశీలించి ఇది 100కి 100% 9th షెడ్యూల్లో చేరిస్తే తప్ప, అది చెప్పిన తర్వాతనే బిల్ పాస్ చేస్తే తప్ప పార్లమెంట్లో ఇది కాదని తెలిసినప్పటికీ మళ్ళీ మళ్ళీ అనేకమైనటువంటి మోసాలు చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా నీకు బీసీలు అంటే నువ్వు ఏ రకంగా అయితే చులకన భావిస్తున్నావో 100కి 100% రేపు రాబోయేటటువంటి ఏ ఎన్నికలైనా మీ భూస్థాపితం చేయడానికి కూడా బీసీలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నీకు 5 సంవత్సరాలు నీ పదవిని కాపాడుకోవటానికి తప్ప, నీ కుర్చీని పదిలంగా ఉంచుకోవటానికి తప్ప స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశం నీకు లేదు. దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ఢిల్లీలో 4 రోజుల ముందు మాట్లాడిన మాటకు హైదరాబాద్కి వచ్చంటే మళ్ళా రిజర్వేషన్ల ప్రక్రియ మొదలుపెట్టినామంటేనే నీ డ్రామా అర్థమవుతుంది. ఏదో పాపం రేవంత్ రెడ్డి గారు ఎన్నికలు పెట్టాలన్నటువంటి ఉద్దేశం ఉన్నప్పటికీ కూడా ఉన్నది కాబట్టి కోర్టులు అడ్డం వస్తున్నాయి, మరి కోర్టుకు వెళ్తున్నారు అనేటటువంటి భావనతోటి ఆ రకంగా నువ్వు మోసం చేసే ప్రయత్నం చేయి. ఎన్నడైనా నిజంగానే మీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీకి ఏదో జనగణన అంటేనే దేశంకే ఆదర్శము రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో చెప్పిండని చెప్పినావు కదా, నువ్వు జంతర్ మంతర్లో బీసీల పట్ల ధర్నా చేస్తే కూడా నీవు రాహుల్ గాంధీ రారు, మీ నాయకుడు ఎవరు రాడు అంటే దానికి అర్థమైంది? పార్లమెంట్లో ఇంత పెద్ద బలం ఉండి కూడా ఏనాడు కాంగ్రెస్ పార్టీ ఎంపీలు మరి తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి విషయాన్ని రిజర్వేషన్ గురించి రాహుల్ గాంధీ స్వయంగా చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పార్లమెంట్లో మాట్లాడలే? అంటే మీరు రాష్ట్రంలో ఒక మాట, కేంద్రంలో ఒక మాట మాట్లాడి ద్వంద్వ వైఖరిని అవలంబిస్తూ ఉన్నారు. అందుకొరకే 2010లోనే స్పష్టంగా అటు కృష్ణమూర్తి గారు పోయినటువంటి కేసు కానీ, గవాయి మహారాష్ట్ర ఆయన పోయినా కానీ స్పష్టంగా ఈ అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది, 50% క్యాప్ దాటడానికి అవకాశం లేదు అని చెప్పిన తర్వాతనే మేమందరం కూడా మొన్న కూడా స్పష్టంగా అసెంబ్లీలో బీఆర్ఎస్ పక్షాన గంగుల కమలాకర్ గారు చెప్పినప్పటికీ కూడా, మా పార్టీ చెప్పినప్పటికీ కూడా మీరు కావాల్సి ప్రయోగం చేస్తూ ఉన్నారు. అందరం చెప్తున్నాం, అన్యాయాన్ని సహిస్తాం మాత్రం, అవమానాన్ని మాత్రం బీసీలు నువ్వు అమాయకులు అనుకుంటే, అమాయకులను మోసం చేయాలనుకుంటే తప్పకుండా రాబోయే రోజులలో బీసీలే మీ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని భూస్థాపితం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారాలు. మా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి ప్రతిసారి చెప్పడం జరుగుతుంది, ఏదైతే 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని చెప్పిందో మీరు దాన్ని 9th షెడ్యూల్లో చేర్చి ఎలక్షన్స్ వారం కూడా చెప్పడం జరిగింది. ఇంతవరకు దాని గురించి పట్టించుకున్న పాపాన వాళ్ళు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. మనం చూస్తున్నాం, ఎప్పుడు చూసినా కానీ బీసీల్లో ఐక్యత లేదు, వాళ్ళు ఏం ముందుకు వస్తారని స్పెషల్గా ఇంతకుముందు మాట్లాడిన మాటలు మరి బీసీలు మర్చిపోరు ఎప్పటికీ. డెఫినెట్గా ఈసారి జరిగే ఎలక్షన్స్లో బీసీలు మాత్రము మరి ఐకమత్యంతో ఉండి వాళ్ళకు ఆట పట్టించి ఏర్పాటు చేసుకుని తగిన బుద్ధి చెప్తారని సంగతి తెలియపరుస్తున్నాను.